జై వాసవి. మరి ఈరోజు మేడిపల్లిలో జరుపుతున్నటువంటి అమావాస్య అన్నదానం, ఎన్నో కార్యక్రమాలకు వెళ్తాను, ఎన్నో కార్యక్రమాలు చూస్తాను. అన్నదానం అంటే వచ్చి ఓ 10 మందికి నేను వడ్డించి వెళ్ళిపోతాను. కానీ అందరి ముందు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలిసేటట్టుగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ఎవరెవరు చేపట్టారు, ఎలా చేపట్టారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నందుకు, తెలియజేసి మీ వంతుగా ఒక పుణ్య కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకున్నందుకు మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్షుల వారైనటువంటి సకినాల వీరయ్య అన్నగారికి, వెంకటయ్య అన్నగారికి, సెక్రటరీ అయినటువంటి కోకల కదా, కోకల ప్రకాష్ గారికి, ట్రెజరర్ రాంబాబు గారికి, అలాగే ప్రొద్దుటూరి నరసింహరావు అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావాలని పట్టుబట్టినటువంటి మా లక్ష్మణ్ అన్న గారికి, ఎక్కడున్నారు లక్ష్మణ్ అన్న, ఎన్నో ఏండ్ల నుంచి అన్న పరిచయము, వయసులో పెద్దవాడైనా చాలా గౌరవిస్తారు. మీరందరి గౌరవాన్ని పొంది ఈ రోజు ఇక్కడికి రావడం నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం అంటే వైశ్యులంటే అందరికి ఇచ్చేవాళ్ళే కానీ తీసుకునే వాళ్ళు కాదు. ఎక్కడికి వెళ్ళినా మనల్ని గుర్తు చేయని వాడు ఉండడు. నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎక్కడికి పోయినా అంటారు మీ సత్రం ఉందమ్మా అక్కడ చెప్పమ్మా అంటారు. అంటే మనం ఒక అన్నదానం చేస్తామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సత్రానికి గుడి ఏ గుడికి పోయినా నాకు ఫోన్ చేస్తారు. అన్ని కులస్తులు, కొమటోలు కాదు, అన్ని కులస్తులు ఫోన్ చేస్తారు. మీ సత్రం ఉంటే రాత్రి 12 అవుతుందమ్మా, కొంచెం ఎంత పెద్దవాళ్ళైనా సరే మీ సత్రంలో భోజనం చేస్తే కడుపు నిండా అన్నం తింటామని నాకు అర్ధరాత్రి కూడా ఫోన్లు వచ్చిన సందర్భాలు, పెద్ద పెద్ద లీడర్లు కూడా ఫోన్ చేసి మన సత్రాలలో వెళ్ళి భోజనం చేస్తారు అని అంటే మనకున్నటువంటి దాతృత్వం, మనకున్నటువంటి అచంచలమైనటువంటి మరి దాన గుణం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత పెద్ద వయసున్నా కూడా భువనగిరి మోత్కూరు కదా, భువనగిరి నియోజకవర్గం, మోత్కూరు నుంచి అక్కడ కూడా మంచి కార్యక్రమాల్ని నిర్వహించి అక్కడ కూడా ఆర్యవైశ్యులకు ఒక భవనాన్ని నిర్మించి ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చెయ్యాలని మీ అందరితోని మరి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎన్నో రోజుల నుంచి నిర్వహిస్తూ అమావాస్య 15 నెలల నుంచి మరి నేను ఒక్కడనే నిర్వహిస్తాను అని అంటే కాదు కాదు, మా వైశ్యులంటే అందరం కూడా కలిసి ఇంకో రూపాయి నేనంటే నేనని పోటీగా ఇచ్చేటటువంటి సగుణం ఉన్నటువంటి మన ఆర్యవైశ్యులు అందరూ ముందుకొచ్చి, అది కూడా వేరే ఎక్కడైనా పోతే నేనా నేనా అని వెనక్కిపోయేది, కానీ చిట్టీలు వేసుకొని నా వంతు రావాలి నా వంతు రావాలని ఆశించి మరీ పనిచేస్తున్నారు అని అంటే ఒక పెద్ద గుణం, అన్నదానం కన్నా మించిన గుణ దానం లేదు, విద్య దానం కన్నా మించినటువంటి దానం లేదని చెప్తారు.
15 నెలలు అయిపోయింది మేడం.
ఆ రెండిట్లో కూడా మనం ముందంజలో ఉంటాము. ఈ దాన కార్యక్రమము ఈ రోజు ఈ పుణ్య కార్యక్రమం చేస్తున్నటువంటి మీ ఆర్యవైశ్య సంఘానికి అందులో పాల్పంచుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ రోజు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, అందరు ఆకలితో ఉన్నారు, కాసేపు అయితే ఇక మేమే వడ్డించుకొని తినిపోతామనే స్థితిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఏమంటే వీళ్ళు చేస్తున్న కార్యక్రమం మీకు కూడా తెలియాలి కాబట్టి అందరికీ తెలియపరచడం. ఈరోజు ముఖ్యంగా మన ఆర్యవైశ్యులకి ఈరోజు మొట్టమొదటిసారి కార్పొరేషన్ ఇచ్చింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దానికి మొదటిగా మరి వాసవి మాత ఆశీస్సులతోని అమ్మవారు మహిళగా, నాకు ఒక మహిళగా తొలి కార్పొరేషన్ చైర్మన్ గా నాకు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అమ్మవారి ఆశీస్సులు ఉండడం వల్లనే ప్రభుత్వం ఈరోజు మనకు ముందుకొచ్చి మనం ఎంత దాన ధర్మాలు చేస్తాం, మనలో పేదలోకి ఏదో ఒకటి మంచి చేయాలి, విద్య, వైద్యం, ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో మనం ఎన్నో ఏండ్ల పోరాటం సాకారం ఫలించింది కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఏర్పడగానే తొలి కార్పొరేషన్ చైర్మన్ గా, వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నాకు ఇచ్చినందుకు ఇది నా గొప్పతనం కాదు, ప్రభుత్వం గొప్పతనం. మన ఆర్యవైశ్యులు పేద ఆర్యవైశ్యుల కోసం సహకారం అందించడానికి అందరూ ముందుకొచ్చి కొట్లాడిన వాళ్ళ గొప్పతనం అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగానే మీరు ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలి. అందులో నా వంతు కూడా ప్రభుత్వ పరంగా ఎక్కడ ఏం కావాలన్నా కూడా ఈ సంఘానికి నేను అండగా ఉంటాను, ప్రభుత్వం కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో మరి ఎక్కువగా కూడా ఇబ్బంది పెట్టకుండా ఇంతటితో ముగిస్తూ మీ అందరి సంఘానికి సహకరించిన, ముఖ్యంగా మరి నా గురించి నాకే తెలియనటువంటి విషయాలు ఈరోజు మా ఉపాధ్యాయులైనటువంటి ప్రవీణ్ సార్ గారు మరి మిమ్మల్ని యూట్యూబ్ లో నన్నైతే ఎవరు ఫోన్ చేసి అడగలేదు, మా నవీన్ కూడా ఎవరు ఫోన్ చేసి అడగలేదు. మరి ఎన్నో విషయాల్ని తీసుకొని వచ్చి ఈరోజు అందరి ముందు నన్ను పరిచయం చేసినటువంటి మీకు, అలాగే ఈ రోజు అన్నదాత అయినటువంటి పెద్ది గిరీష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన లక్ష్మణ్ అన్న గారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ మీ సంఘానికి వచ్చే అవకాశం వాసవి మాత కలిగించాలని మరోసారి కోరుకుంటూ జై హింద్, జై వాసవి. ఇక్కడ స్థలాన్ని ఎక్కడైనా చూసుకోండి, ఆ స్థలం డెఫినెట్ గా నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినటువంటి మన ఇన్ఛార్జి గారితో మాట్లాడి డెఫినెట్ గా ఆ కార్యక్రమాన్ని కూడా అతి త్వరలో పూర్తి చేస్తానని వాగ్దానం చేస్తున్నా. మీరు ఇక్కడ పోటీ చేసినటువంటి ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ నాకు కూడా అన్న బాగానే క్లోజ్, నేను అన్నకి చెప్తా, మీరు స్థలాన్ని చూసుకోమని చెప్తాడు కూడా. మీరు వెళ్ళండి, ఒకసారి చిన్న వినతి పత్రం వేయండి, తర్వాత ప్రాసెస్ మీ శిష్యుడే వాము ఇంకేముందన్న, మీ శిష్యుడైనాక నేను చెప్పాల్సినంత ఆవశ్యకత కూడా రాదు అనుకుంటున్నా. కానీ ఏదైనా అఫీషియల్ గా ఏదైనా ఉంటే మాత్రం డెఫినెట్ గా నా సహకారం తప్పగా ఉంటది. మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి అమ్మవారి స్థలానికి శంకుస్థాపన చేసి మరి ఒక లెవెల్లో గుడి స్థాపన కూడా జరగాలని కోరుకుంటూ డెఫినెట్ గా వజ్రేష్ యాదవ్ అన్నగారికి కూడా నేను కూడా ఒకసారి మాట్లాడతాను. మీరు వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వండి, మిగతాది నేను మాట్లాడతాను.